అనకాపల్లి జిల్లాలో అతి ప్రాచీన శైవ క్షేత్రంగా పేరుగాంచిన రాంబిల్లి మండలంలోని పంచదార్లలో వెలిసిన శ్రీ శ్రీ ఉమాధర్మలింగేశ్వర స్వామి ఆలయ సమీపంలో ప్రతిష్ఠించబడ్డ ద్విముఖ కళ్యాణ వినాయకుని 15వ వార్షికోత్సవ వేడుకలు భాగవత్ భక్తి ప్రచార ట్రస్ట్ నేతృత్వంలో ఘనంగా నిర్వహిస్తున్నారు. భగవత్ భక్తి ప్రచార ట్రస్ట్ కార్యదర్శి భాగవతుల శ్రీరామూర్తి నేతృత్వంలో తెల్లవారుజాము నుండి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులు హాజరై స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వారిలో యలమంచిలి నియోజకవర్గ ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్తో పాటు పలువురు స్థానిక నేతలు హాజరయ్యారు. ఈ సందర్భంగా తెల్లవారుజాము నుండే ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు హోమం కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు, పంచామృతాభిషేకాలు, అదేవిధంగా కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అత్యధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని తిలకించారు. ముఖ్యంగా పంచదార్లలో ప్రసిద్ధిగాంచిన శ్రీ శ్రీ ద్విముఖ కళ్యాణ వినాయకుని స్వామివారిని ప్రతినిత్యం దర్శించుకునేందుకు అత్యధిక సంఖ్యలో భక్తులు తరలి రావడంతో పాటు కోరిన కోరికలు తీర్చే గణనాథుడిగా పేరుగాంచడంతో ఇక్కడ భక్తులు ప్రతినిత్యం సందడి వాతావరణం నెలకొంటుంది. అంతేకాకుండా ప్రతినిత్యం వచ్చే భక్తులతో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంటుంది.
తృతీయే ముహూర్తే త్రయోదశ ఘటికాయాం ద్విచత్వారింశ పార్థివ ప్రణవకాలే పార్థివ కూర్మవరాహ బ్రహ్మవరాహ శ్వేతవరాహ సావిత్రీ ప్రళయకల్పాని సప్తకల్పానాం మధ్యే పంచమే శ్వేతవరాహ కల్పే పంచావింశతి మహాయుగే గతే ఇదానీమష్టావింశ సహస్రాన్విత సప్తదశ లక్షాబ్దే కృతయుగే యాతే షణ్ణవతి సహస్రాన్విత ద్వాదశ లక్షాబ్దే త్రేతాయుగే యాతే చతుష్షష్టి సహస్రాన్విత అష్టదశ లక్షాబ్దే ద్వాపరయుగే యాతే ద్వాత్రింశ సహస్రాన్విత చాతుర్లక్షాబ్దే కలియుగే మత్స్యకూర్మ వరాహ నారసింహ వామన రామత్రయ బుద్ధ కల్కి దశావతారే శిరోమే బుద్ధావతారే యుధిష్ఠిర విక్రమార్క విజయాభినందన నాగార్జున సకల సింసే తృతీయే బబ్బర భైరవ కేకయ కోసల కుంతల కిరాత శూరసేన టంకర కుంకణ మధ్య మద్ర సింధు యౌవన గూర్జర పారిపార్శ్వక అవంతికా గురు పౌండ్రాది చంపన్న విశే
పాపసంభవః త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిప.
మహాగణాధిపతయే నమః.
ఆత్మప్రదక్షిణ నమస్కారాం సమర్పయామి.
చిత్రం ధారయామి.
చామరం
శాస్త్రోపచార పూజా సమర్పయామి.
యస్య స్మృత్యా చ నామాఖ్యాతుప పూజా క్రియాదిషు మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప.
లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః.
అధ్యక్ష ఫాలచంద్రో గజాననః.
వక్రతుండः శూర్పకర్ణో హేరంబస్కందపూర్వజः.
షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి.
విద్యారంభే వివాహే చ ప్రవేశే దుర్గమే తథా.
కామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి.
మనమోహితాయ యజమానస్య సర్వసంకటం నివారయ హుం ఫట్ స్వాహా స్వాహా. ఓం నమో హేరంబ మదమోహితాయ యజమానస్య సర్వసంకటం నివారయ హుం ఫట్ స్వాహా స్వాహా. ఓం నమో హేరంబ మదమోహితాయ యజమానస్య సర్వసంకటం నివారయ హుం ఫట్ స్వాహా స్వాహా. ఓం నమో హేరంబ మదమోహితాయ యజమానస్య సర్వసంకటం నివారయ.